కాశీవాస్తు ప్రేక్షకులకి నమస్కారం. నా పేరు శ్రీనివాస్ కాసిరెడ్డి. నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను. దాంతోపాటు వాస్తుశాస్త్రంలో పరిశోధన చేస్తుంటాను. ప్రజలకి వాస్తుశాస్త్రంపై అవగాహన కలిగించడానికి యూట్యూబ్ ఛానల్ని స్థాపించడం జరిగింది. దానిలో భాగంగా ఇంతకుముందు చాలా వీడియోలు చేశాను. ఈరోజు చేయబోయే వీడియో ఏంటంటే ఆగ్నేయ దిశ ఫలితాలు. సో ఆగ్నేయ దిశ ఎలా ఉంటే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, సో ఆగ్నేయ దిశలో దోషాలు ఉంటే ఎలా ఉంటుంది, దోషాలు లేకుండా ఉంటే ఎలా ఉంటుంది అన్నది ఈరోజు టాపిక్. టాపిక్లోకి వెళ్ళే కంటే ముందు అందరికి కూడా ఒక విన్నపం, ఈ వీడియోలని షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బటన్ నొక్కి నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇంకా టాపిక్లోకి వెళ్తే సో ఆగ్నేయ దిశ. సో అష్ట దిక్పాలకుల గురించి చెప్పుకుంటాం మనం ఎప్పుడు కూడా. సో ఆధునిక వాస్తు అనేది అష్ట దిక్పాలకుల ఆధారంగా ఏర్పడింది. సో ఆధునిక వాస్తులో దేవతా స్థానాలు కానీ, గ్రహాలు కానీ, లేదా మా వాస్తు పురుషుడు కానీ ఎవరు కూడా ఉండరు. సో ఇట్లాంటి కేవలం అష్టదిక్కుల ఆధారంగా ఆధునిక వాస్తుశాస్త్రం వివరించబడుతుంది. సో ఇంతకుముందు ఈశాన్య దిక్కు, వాయువ్య దిక్కుకు సంబంధించిన వీడియోలు ఆల్రెడీ చేశాను, అవి చూడండి. సో ఇప్పుడు ఆగ్నేయ దిక్కు. సో ఆగ్నేయ దిక్కుకు అధిపతి అగ్నిదేవుడుగా చెప్పబడతారు. సో ఆగ్నేయం ముఖ్యంగా ఆధునిక వాస్తుశాస్త్ర ప్రకారం. సో నేను ఈరోజు ప్రాచీన మరియు ఆధునిక వాస్తుశాస్త్రం ప్రకారం వివరించబోతున్నాను. దాంతోపాటు సో నేను ప్రత్యేకంగా పరిశోధన చేసి కనుక్కున్న స్థలం తిరిగి ఉన్నప్పుడు ఎలా ఉండాలి అన్నది కూడా దాన్ని కూడా వివరిస్తాను మీకు. సో ఆగ్నేయ దిశ అన్నది ముఖ్యంగా మీ ఆరోగ్యానికి సంబంధించిన విషయం, శారీరక ఆరోగ్యం. సో వాయవ్య దిశ మానసిక ఆరోగ్యానికి ఎలా ముఖ్యమైనదో ఆగ్నేయ దిశ మీ ఆరోగ్యానికి, శారీరక ఆరోగ్యానికి ముఖ్యమైనది. సో ఇంకో విషయం ఏంటంటే ప్రతి దిక్కు కూడా మీ ఆర్థిక పరిస్థితి మీద ప్రభావం చూపిస్తుంది. వాయువ్యంలో దోషాలున్నా, ఈశాన్యంలో దోషాలున్నా, ఆగ్నేయంలో దోషాలున్నా, ఇంకా ఏ దిశలో దోషాలున్నా కూడా మీకు ఆర్థిక నష్టాలు జరగవచ్చు. అది కామన్ అనమాట. అన్నిట్లో ఆర్థిక నష్టం కామన్, ఏ దోషానికైనా సరే. అనారోగ్యం కూడా కలగవచ్చు. ప్రతి దిశకు ఈశాన్య దోషాలుంటే కూడా అనారోగ్యం కలగవచ్చు, బట్ అది ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. ముఖ్యంగా ఇప్పుడు మానసిక రుగ్మతలు, వాయువ్య దోషాలు ఉంటే మానసిక రుగ్మతలు ప్రస్ఫుటంగా కనిపిస్తాయి మనకి. అలాగే ఆగ్నేయ దోషాలు ఉంటే సో వాటి తీవ్రతని బట్టి తీవ్రమైన దోషాలు ఉంటే సో క్యాన్సర్ లాంటి తీవ్రమైన అనారోగ్యం కలిగే అవకాశం ఉంది. సో ఇప్పుడు చూద్దాం. ముందు ప్రాచీన, ఇలా చెప్పడానికి కారణం ఏంటంటే చాలామంది ఆధునిక వాస్తునే ఫాలో అవుతూ దాన్నే విమర్శిస్తూ ఉన్నారు. ఆధునిక వాస్తుని ఫాలో అవుతూ అది ప్రాచీన వాస్తుని ప్రచారం చేస్తూ ఉన్నారు. సో అది తెలుసుకోవడానికే మీకు ఈ రెండింటి మధ్య తేడా వివరించడం జరిగింది.
ఓకే, సో మీరు ఆధునిక వాస్తుని ఫాలో అవుతున్నారా, ప్రాచీన వాస్తుని ఫాలో అవుతున్నారా, అది మీ ఇష్టం. సో మీ పండితుడు ఏం చెప్తున్నాడు అనేది మీరు తెలుసుకోండి. సో ముందు ప్రాచీన వాస్తు ప్రకారం చూద్దాం. సో ప్రాచీన వాస్తు ప్రకారం స్థలం దిక్కు కట్టుకోమన్నారు. కట్టుకున్నాక సో ఆగ్నేయ దిశలో బావి లాంటివి ఉండకుండా చూడన్నారు. సో బావికి కొన్ని ప్రత్యేకమైన దిశలు చెప్పబడినాయి. సో అలా కట్టుకోవాలి. బావి ఎక్కడ ఆగ్నేయ దిశలో బావి ఉంటే పుత్రహాని జరుగుతుందని చెప్పి చెప్పబడింది. బావి కానీ సరే దాన్ని ఇతర గొయ్యిలకు కూడా దాన్ని అన్వయించుకోవచ్చు, సరే వాళ్ళు చెప్పేదాని ప్రకారం. అయితే ఏంటంటే ఆధునిక వాస్తు ఇంకా స్పష్టంగా చెప్తుంది ఎలాంటి నష్టాలు జరుగుతాయని. తర్వాత తూర్పు దక్షిణ ఆగ్నేయ ద్వారాలు రెండు కూడా తప్పని చెప్తా ఉంది. సో ఇక్కడ పూర్తిగా ఆధునిక వాస్తు ప్రాచీన వాస్తు చాలా విరుద్ధంగా ఉంటాయి. సో తూర్పు దక్షిణ ఆగ్నేయంలో ద్వారాలు పెట్టకూడదు అంటే అట్లా వాళ్ళు దిక్కుల ఆధారంగా చెప్పలే. సో ఆశ్చర్యపోయే విషయం ఏంటంటే ప్రాచీన వాస్తులో దిక్కులే కనిపించవు. సో ద్వారాలు దేవతాస్థానాల ప్రకారం ఏర్పాటు చేయాలంటారు. తర్వాత వాస్తు పురుషుని ఆధారంగా గదులు ఏర్పాటు చేయాలని, సో గ్రహాలని ఇట్లా ఉంటుంది తప్ప సో ప్రత్యేకంగా డైరెక్ట్గా చెప్పలేదు. బట్ ఇండైరెక్ట్లో దేవతాస్థానాల ప్రకారం చూసినప్పుడు తూర్పు ఆగ్నేయంలో కానీ దక్షిణ ఆగ్నేయంలో కానీ ద్వారం ఏర్పాటు చేయకూడదు ప్రాచీన వాస్తు ప్రకారం. సో అంతరిక్షంలో పెడితే వినాశనం అని ఉంది. అంతరిక్షం అంటే ఏంటి? 9 భాగాలు చేయాలి. తూర్పు భాగాన్ని 9 భాగాలు చేసి ఈశాన్యం నుంచి 8, 9లో పెట్టకూడదు. అంటే ఏంటి? ఆగ్నేయం మూల నుంచి, అంటే మిగతా స్థానాల సంగతి వదిలేయండి, మనం ఆగ్నేయం మూలం మాట్లాడుకుంటున్నాం కాబట్టి. సో 8, 9, 8 అంతరిక్షంలో అక్కడ పెడితే వినాశనం అని చెప్పారు. అంటే స్పెసిఫిక్గా వినాశనం అంటే ఏంటో మనకు తెలియదు. అగ్ని అంటే మరణం అని చెప్పారు. అంటే తూర్పు ఆగ్నేయం మూలల ద్వారం పెడితే మరణం అని చెప్పారు. తర్వాత పుష. సో పుష అంటే ఏంటి? దక్షిణ ఆగ్నేయంలో రెండో స్థానం అనమాట. సో ఈ అగ్ని అన్నది మూలకు ఉంటుంది కాబట్టి అది రెండు వైపులా వర్తిస్తుంది. సో పుషాలో పెడితే ఏమవుతుంది? శోష వ్యాధులు వస్తాయని చెప్పి చెప్పబడింది. సో ఇది గ్రంథాల్లో చెప్పారు. అయితే ఆధునిక వాస్తులో ఇంకా చాలా విడమర్చిగా ఉంటుంది ద్వార నిర్ణయం అన్నది. తర్వాత తూర్పు ఆగ్నేయంలో గేటు పెట్టుకోవచ్చు. చాలామందికి తెలీదు. ఎప్పుడు మీకు రోడ్డు తూర్పులో ఉందనుకోండి, సో ఇది తూర్పు అయినప్పుడు సో ఇల్లు ఇలా కట్టుకొని ఇక్కడ తూర్పు ఆగ్నేయంలో గేట్ పెట్టి ఈ పూర్ణ బాహుని ఇంప్లిమెంట్ చేసి దక్షిణ ముఖద్వార గృహం కట్టొచ్చు. తూర్పు ఆగ్నేయంలో కూడా గేటు పెట్టుకోవచ్చు ప్రాచీన వాస్తు ప్రకారం. మరి అది ఎంతమంది పెడతారన్నది అది వదిలేయండి. తర్వాత వీధి పోట్లు.
సో తూర్పులో కానీ, సారీ ఇలా ఇది తూర్పు కదా, ఇది తూర్పు ఆగ్నేయం వీధిపోటు, ఇది దక్షిణాగ్నేయం, ఈ రెండు వీధిపోట్లు కూడా తప్పని చెప్తుంది. సో ఇక్కడ కూడా కొంత ఆధునిక వాస్తు విరుద్ధంగా ఉంటుంది. అంటే ఏంటి మరి ఏం జరుగుతుందంటే ఆ వీధిపోటు ఉండడం వల్ల నాశనం జరుగుతుందన్నారు. అంటే స్పెసిఫిక్గా ఇలాంటి జబ్బు వస్తుందా, ఇలాంటి నష్టం జరుగుతుందని చెప్పబడలేదు. తర్వాత వీధికి ఎదురుగా ద్వారం ఉండకూడదని చెప్పారు. సో ఎలాగూ అటువైపు గేటు కూడా పెట్టుకోవచ్చు, ఒకవేళ ఇలా పెడితే ఈ గేటుకి ఎదురుగా ద్వారం పెట్టుకోకూడదని చెప్పారు. సారీ, వీధికి ఎదురుగా ద్వారం ఉండకూడదన్నారు. అంటే ఏంటి? సో ఇక్కడ ఒకవేళ వీధి వచ్చిందనుకోండి ఎదురుగా, సో అక్కడ గేటు పెట్టకూడదని చెప్పారు. సో ఇదొకటి. ఇంకో ఏంటంటే ఆ వీధి పోట్ల గురించి డిఫరెంట్ వీడియో చేస్తాను, మళ్ళీ టాపిక్ డైవర్ట్ అవుతుంది. ఎందుకంటే ఆ వీధి పోట్లు కొన్నిసార్లు ఎదురుగా అడ్డుగా ఒక వీధి ఉన్నప్పుడు పనిచేయవు, ఆ వీధి ఇంకా పెద్దగా ఉంటే పనిచేయవు, ఇట్లాంటి కొన్ని నియమాలు ఉన్నాయి. సో పెద్దగా డీటెయిల్డ్గా అనాలిసిస్ ఉండదు ప్రాచీన గ్రంథంలో. ఒక దిక్కుల ఆధారంగా వాస్తు చెప్పమంటే సొల్లు చెప్పాలి కానీ అందులో మ్యాటర్ ఉండదు. ఓకే, సరే ఇప్పుడు ఆధునిక వాస్తులోకి వద్దాం. సో ఆధునిక వాస్తులో కూడా గొయ్యి, ఎటువంటి గొయ్యి, బావి కానీ గొయ్యి కానీ సెప్టిక్ ట్యాంక్ కానీ ఏమి ఉండకూడదని చెప్పారు. అలా ఉంటే క్యాన్సర్ లాంటి తీవ్రమైన అనారోగ్యాలు వస్తాయని చెప్పారు. అది అందరు కూడా ప్రాక్టికల్గా చాలామందికి తెలుసు, అది తెలిసిన విషయం, ప్రూవెన్ ఫ్యాక్ట్ అనమాట. సో వాస్తుశాస్త్రంలో కొన్ని అంబిగ్యూటీ ఉండొచ్చు కొన్ని చోట్ల, బట్ కొన్ని నియమాలు ఏంటంటే అది వెల్ ఎస్టాబ్లిష్డ్ ఫ్యాక్ట్ అనమాట. అందులో ఇదొకటి, ఆగ్నేయంలో గొయ్యి ఉంటే క్యాన్సర్ లాంటి తీవ్రమైన అనారోగ్యం జరుగుతుందని. తర్వాత తూర్పు ఆగ్నేయంలో ద్వారం ఉండకూడదు అంటే ఏంటి? సో ఈ తూర్పు అనుకోండి, సో ఇక్కడ ద్వారం కానీ గేటు కానీ పెట్టుకోకూడదు ఈ తూర్పు ఆగ్నేయంలో. బట్ ప్రాచీన వాస్తు ప్రకారం గేటు ఒకటి పెట్టుకోవచ్చు, అది వేరే విషయం. తర్వాత ఆగ్నేయం మూత. సో ఆగ్నేయం మూత అంటే సో ఇది తూర్పు అనుకోండి ఇటు, సో ఈ మూలలో బాత్రూమ్ కానీ ఎటువంటి రూమ్ కానీ వేసి దాన్ని మూసినప్పుడు ఆగ్నేయ మూత. సో ఆగ్నేయ మూత కూడా సో క్యాన్సర్ లాంటి తీవ్రమైన అనారోగ్యం కలిగే అవకాశం ఉంది, కిడ్నీ ఫెయిల్యూర్స్, క్యాన్సర్స్ ఇట్లాంటివి. ఎలా చెప్తున్నాం, గొయ్యి, మూత, వీధిపోటు ఈ మూడిట్లో ఏది తీవ్రమైందంటే చాలా చెప్పడం చాలా కష్టం. అవన్నీ కూడా తీవ్రమైన నష్టాన్ని కలిగిస్తాయి. సో వీధిపోటు ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. అంటే ఎందుకంటే సో ఇండ్లల్లోకి వెళ్ళి చూసినప్పుడు మనం వాళ్ళ ఇంట్లో సెప్టిక్ ట్యాంక్ ఎక్కడ ఉందనేది మనకు తెలియదు. బట్ ఆ ఏ ఇంటికైనా వీధి పోటు ఉంటే మనకు తెలుస్తుంది, ఈ ఇంటికి పలానా ఇంటికి వీధి చూపు లేదా వీధి పోటు ఉందని. సో దాన్ని కొంత ఎంక్వైరీ చేస్తే ఈజీగా తెలుసుకోవచ్చు మీరు.
అలాగే మూత కూడా బయటికి కనిపించే అవకాశం ఉంది మూల మీద ఏదన్నా రూమ్ లాంటిది వేసినప్పుడు. అలాంటి ఇళ్ళని మీరు పరిశీలించండి, మీకు తెలుస్తుంది. ఇంకొకటి ఏంటంటే, సో ఇది ఆగ్నేయ మూల అన్నాం. ఈ మూలలో జరిగే దోషాలన్నీ ఒకే రకమైన నష్టాన్ని కలిగిస్తాయి, వాటి తీవ్రతలో తేడా ఉండొచ్చు. అలాగే ఇది వాయువ్యంలో కలిగే దోషాలన్నీ ఒకే రకమైన నష్టాన్ని కలిగిస్తాయి, వాటి తీవ్రతలో దోషాలు ఉండొచ్చు. మరీ తీవ్రత ఉంటే దివాలా తీయడం, ఆత్మహత్య చేసుకోవడం లాంటివి జరగవచ్చు. కొంత తక్కువ ఉంటే మానసిక రుగ్మతలు రావచ్చు, కోర్టు కేసులు రావచ్చు, అలా. సో ఇంకా తక్కువ స్థాయి రూమ్కి వాయువ్యంలో డోర్ ఉందనుకోండి, సో దాని తీవ్రత తక్కువ ఉంటుంది, కొంచెం చిన్న చిన్న చికాకులు వస్తూ ఉంటాయి, అలా ఉంటుంది. సో ఆ దోషాన్ని కూడా తీవ్రత ఆధారంగా మనం నిర్ణయాలు తీసుకోవాలి. తర్వాత సో వీధిపోటు ఉండకూడదు. తూర్పాగ్నేయం వీధిపోటు ఉంటే సో పురుషుడికి అనారోగ్యం, స్త్రీలకు అనారోగ్యం ఎవరికైనా జరగవచ్చు. ముఖ్యంగా స్త్రీలకు అనారోగ్యం, పురుషులేమో భ్రష్టు బట్టి తాగుడు, మద్యం లాంటి బానిసలై భ్రష్టు బట్టి తిరుగుతూ ఉంటారు. సో ఆటోమేటిక్గా సో మహిళలు, ఆడవాళ్ళు సో ఇంటిని నడపాల్సిన అవసరం వస్తుంది. సో చాలా మీరు గమనించండి, ఆగ్నేయం వీధిపోటు ఉన్న ఇళ్ళని, తూర్పు ఆగ్నేయం వీధిపోటు ఉన్న ఇళ్ళని. తర్వాత ఆగ్నేయం గదికి తూర్పు ద్వారం. సో ఇది ఇల్లు ఇలా ఉందనుకోండి, సో ఇది ఆగ్నేయం గది, ఈ గదికి బయటికి ద్వారం పెట్టకూడదు. సో దానివల్ల కూడా అది ఆగ్నేయ ఫలితం. ఇది ఆగ్నేయ ద్వారం కాకపోవచ్చు, బట్ ఆగ్నేయ గదికి ఉంది కాబట్టి అలాంటి ఫలితమే ఇస్తుంది. సో అడుగుతూ ఉంటారు అది ఆగ్నేయం ఎలా అవుతుంది అని, బట్ ఆ రిజల్ట్ని బట్టి అలా చెప్తా ఉన్నాం. అయితే ఇది కొంచెం తీవ్రత తక్కువ ఉండొచ్చు. తక్కువ అంటే దాన్ని ఇగ్నోర్ చేయగలిగేంత కాదు, ఎందుకంటే అలా ఉన్నప్పుడు ప్రమాదాలు జరగడం గమనిస్తాం మనం, చిన్న చిన్న ప్రమాదాలు. సో యాక్చువల్గా ఏంటంటే ఆగ్నేయ దోషం ఉంటే ప్రమాదాలు కూడా జరుగుతూ ఉంటాయి, ఆ రోడ్డు ప్రమాదాలు కానీ ఇట్లాంటివి. ఆగ్నేయ దోషానికి ఈశాన్య దోషాలు కూడా తోడైనాయి అనుకోండి, మరణం కూడా సంభవించవచ్చు. సో అలా ఉంటుందన్నమాట వాస్తుశాస్త్రం. తర్వాత వీధిపోట్లు చంపుతాయి మనిషిని అంటారు, కానీ నేను ఎక్కడ కూడా వీధిపోటు వల్ల మనిషి చనిపోవడం చూడలేదు. బట్ అది మనిషిని సో నెమ్మదిగా చంపేస్తుంది అనమాట. మనిషి బతికున్నా చంపిన వాడితో సమానం అయ్యేలాగా చేస్తుంది వీధిపోటు. తర్వాత సో ఇవి ఉండకూడదు, మూతలు కానీ వీధిపోట్లు కానీ. సో ఏమేమి ఉండొచ్చు? దక్షిణ ఆగ్నేయంలో ద్వారం ఉండొచ్చు. అంటే ఏంటి? సో ఇది దక్షిణం, ఈ ఆగ్నేయంలో ద్వారం పెట్టుకోవచ్చు మీరు, గేటు కానీ ద్వారం కానీ పెట్టుకోవచ్చు. సో ఎప్పటి వరకు మీ స్థలం దిక్కుకున్నప్పుడు చూడండి, ఇది చాలా గమనించండి ఇది. సో దక్షిణాగ్నేయం పెట్టాను నష్టం వచ్చింది అంటారు, అది ఎన్ని డిగ్రీలు తిరిగిందో చూడండి, అప్పుడు తెలుస్తుంది. లేదా వేరే దోషాలు కూడా ఉండొచ్చు. తర్వాత వీధి చూపు. సో దక్షిణాగ్నేయం వీధి చూపు అంటే సో ఇలా వస్తుంది వీధి.
సో ఇది దక్షిణం రోడ్డు. సో ఈ వీధి ఉన్నా లేకున్నా దాని వెడల్పుతో సంబంధం లేకుండా ఇలా ఒక వీధి వచ్చిందంటే అది వీధి చూపుని కలిగిస్తుంది. బట్ ఇది ఎట్లా ఫైనాన్షియల్గా బాగా ఉంటారు, స్త్రీలు కొంచెం యాక్టివ్గా ఉండే అవకాశం ఉంటుంది. <coughs> Excuse me. But ఇది ప్రాచీన వాస్తు ప్రకారం ఇది కూడా నష్టాన్నే కలిగిస్తుంది. సింపుల్, ఇలా ఉన్న ఇల్లుని చూడండి. సో ఫస్ట్ ఆ స్థలం దిక్కుకుందా లేదా చూడండి. ఇలా వీధి ఉంటే అది మంచి వీధి చూపుని కలిగిస్తుంది, మీరు గమనించి చూడండి. తర్వాత సో స్థలం తిరిగి ఉన్నప్పుడు, సో ఇది ఆధునిక వాస్తులో ఆగ్నేయ దిశ ఫలితాలు. సో ఆగ్నేయం దోషాలుంటే ఆర్థిక నష్టాలు, తీవ్రమైన అనారోగ్యం, దానికి తోటు వ్యసనాలకు బానిస అవ్వడం, సో కొన్నిసార్లు స్త్రీల ప్రవర్తనలో కూడా మార్పు వచ్చే అవకాశం ఉంది. తర్వాత ఇది స్థలం తిరిగి ఉన్నప్పుడు ఏంటి, సో తూర్పు ఆగ్నేయ ద్వారం, దక్షిణ ఆగ్నేయ ద్వారం అని పెడతారు మీరు. ఆ స్థలం ఒకవేళ ఈశాన్య ప్రాచిలో ఉందనుకోండి, అంటే ఏంటి, ఇలా ఉంది స్థలం, ఇక్కడ ఉండాల్సిన తూర్పు ఇక్కడ వస్తుందన్నమాట. అంటే ఏంటి, సో మీరు తూర్పు మధ్యలో ఇంటి చూసినప్పుడు మీకు తూర్పు కుడివైపున వస్తుంది. సూర్యుడు కూడా కొంత కుడివైపున వచ్చే అవకాశం ఉంది, పూర్తిగా కాకపోయినా కొంచెం వరకు కుడివైపున వచ్చాడంటే అప్పుడేంటి, ఇక్కడ ఉండాల్సిన తూర్పు ఆగ్నేయం ఇక్కడ దక్షిణంలోకి వచ్చేస్తుంది. చాలామంది అనుకుంటారు, బట్ ఎందుకంటే ఆ ఈశాన్య ప్రాచిలో ఉన్న ఇల్లులు చాలా తక్కువ ఉంటాయి. సో ఒకటి రెండు చూశాను, వాళ్ళకు కూడా అలాంటి రిజల్టే వచ్చింది. బట్ స్థలం తిరిగి ఉన్నప్పుడు సో ఇది మంచి ఫలితం వస్తుంది. సో తర్వాత ద్వారాలు కూడా మీరు బాగా గమనించండి, ఈ బుక్ కూడా రాశాను నేను. సో ఇది ఆధునిక వాస్తుకు ఆధారం, ప్రతి వీడియోలో కూడా చూపిస్తుంటాను, అందరూ అన్ని వీడియోలు చూడకపోవచ్చు. సో ఈ బుక్ చూసి మీరు ఆధునిక వాస్తు నేర్చుకోవచ్చు. తర్వాత డిగ్రీల వాస్తు నేర్చుకోవాలంటే ఈ బుక్ చూడండి. సో స్థలం ఎన్ని డిగ్రీలు తిరిగినా మీ ఇల్లు ఎలా కట్టాలి. సో చాలామంది డిగ్రీలు తిరిగినప్పుడు సరిగ్గా అంచనా వేయక సో పొరపాట్లు చేస్తూ ఉంటారు. సెప్టిక్ ట్యాంక్ ముఖ్యంగా స్థలం ఈశాన్య ఆగ్నేయ ప్రాచిలో ఉన్నప్పుడు సెప్టిక్ ట్యాంకు తూర్పు అనుకొని తూర్పులో పెడతారు, లేదా రెండు స్థానాలు వదిలేసి పెడతారనుకోండి, అప్పుడు అది ఆగ్నేయంలో పడే అవకాశం ఉంది. సో అట్లాంటి పొరపాట్లు కూడా జరుగుతూ ఉంటాయి. సో అట్లాంటివన్నీ తెలుసుకోవాలి అంటే సో ఈ పుస్తకం తీసుకోండి, డిగ్రీల వాస్తు. సో ఈ బుక్ వచ్చేసి ఆధునిక వాస్తుకు కొనసాగింపు, అది తెలుసుకోండి. సడన్గా మీరు ప్రాచీన వాస్తులో ఉండి ఈ బుక్ చూస్తే మీకు అర్థం కాదు.
మీరు మీ ఇది డిఫరెంట్గా అనిపిస్తుంది, మీకు విరుద్ధంగా అనిపిస్తుంది. మీకు ఆధునిక వాస్తు పరిచయం ఉంటే సో ఈ పుస్తకం దాని కొనసాగింపు. సో అప్పుడు మీరు దీంట్లో ఉన్నవి అంగీకరించాలా లేదా అన్నది ఒప్పుకుంటారు. ఓకే, సో ఈ వీడియో మీకు అందరికి కూడా ఉపయోగకరంగా ఉంటుందని భావిస్తున్నాను. నమస్కారం.